ఘరానా మొగుళ్ళో అది గుంటూరులో జరిగింది, హండ్రెడ్ డేస్ ఫంక్షన్. గుంటూరులో జరిగితే మొత్తం అంటే కనుచూపు మేరకు ఇప్పుడు ఇట్లా కూర్చున్నప్పుడు ఇది ప్యాంటు ఇది షర్టు ఇట్లాగా కనపడేది కదా, అలా కనపడలే. ఇక్కడి నుంచి చూస్తే అన్నీ తలకాయలు అలా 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 కదులుతున్నట్టున్నాయి, ఒక ఎకరం రెండు ఎకరాలు. అది చిరంజీవి చరిష్మా ఆన్ those days. అది నేను చూశాను కాబట్టి నేను ఒక్కడనే ఆ విషయం చెప్పగలను. అది ఆయన కారులో లక్కీగా ఏంటంటే అప్పుడు బ్రహ్మానందం చిరంజీవి గారికి చిన్న అల్సేషన్ డాగ్లా ఉండేవాడు. అంటే ఆయన రక్షిస్తాడని కాదు, ఆయన కారు ఎక్కితే గబుక్కన డాగ్ కూడా ఎక్కి కూర్చుంటుంది. అది Brahmanandam place on those days. అక్కడి నుంచి ఆయన ఎక్కిన బస్సులో బెజవాడలో స్టే చేసి గుంటూరు వరకు వస్తున్నప్పుడు బెజవాడ నుంచి గుంటూరు వరకు జనం బస్సు పక్కన ట్రైన్స్లో దాన్ని ఏమంటారు మోటార్ సైకిళ్ళ మీద వాటి మీద వీటి మీద వెనక ఏమైనా అయిపోతామేమో అన్న భయం కూడా కలిగే రోజుల్లో అది ఆయన చరిష్మా. కాళ్ళు కదిపితే రెండు రాష్ట్రాలు, ఇవాళ రెండు రాష్ట్రాలు, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గిల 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 కొట్టుకునేది. చిరంజీవి డాన్స్ అంటే ఓ ఇది కదా చిరంజీవి డాన్స్ అని అనుకునేవాళ్ళు. డాన్స్ సాంగ్ చెయ్యటం అంటే that credit goes to Chiranjeevi only, one and only. ఆ తర్వాత ఫైట్స్, తర్వాత కొన్నాళ్ళు మాకు భయం వేసింది, మా బొచ్చెల్లో రాయేస్తాడేమో, అంత బాగా కామెడీ చేస్తాడు ఆయన. అది చూడండి, అది ఏమీ ఎరగనట్టు అట్లా ఫేస్ పెట్టి ఇలా అన్నట్టు ఎంత మేమందరం సరదాగా కామెడీ కామెడీ రే రే, అలాగే సార్, ఏ కిషోర్ నువ్వు కూడా చేసినట్టున్నావు కదా, ఏముంది సార్ అన్నట్టు ఉంటుంది. కానీ మన భయాలు మనకు ఉంటాయి.